హాయ్ అందరికీ, వినాయక చవితి పండుగ రానే వచ్చేసింది. ఈ పండుగ అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. సో ఎక్కడ చూసినా ఈ వినాయక విగ్రహాలే. ప్రతి సందులో ప్రతి వీధిలో కూడా ఒక్కొక్క వినాయక విగ్రహం పెడుతూనే ఉన్నారు. అదే విలేజెస్లో అయితే ఊరంతటికి ఒకే విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి పూజలు చేస్తూ ఉంటారు ఊరందరూ కలిపి. కానీ మన సిటీస్లో అయితే అలా కాదండి. ప్రతి సందుకి ప్రతి వీధికి కులం కులానికి ఒక విగ్రహం పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ విగ్రహాలన్నీ కూడా మా ఇంటికి దగ్గరలో పెట్టిన విగ్రహాలండి. సో పిల్లలైతే ఆ రోజు అమ్మ ఈ విగ్రహాలన్నీ ఒకసారి చూసొద్దాం రామ్మ వెళ్దాం అని చెప్పారు. సో త్వరగా హోంవర్క్ చేసేయండి తీసుకువెళ్తా అని చెప్పాను. హోంవర్క్ అయిపోయాక పిల్లల్ని తీసుకొని అలా వెళ్ళాను అనమాట. ఇంకా సందులన్నీ తిరిగి ఈ విగ్రహాలన్నీ చూసుకొని వచ్చాము. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలైతే. ఇంకా చాలాసేపు ఉందామమ్మ అని చెప్పారు. అక్కడ చాలాసేపు అయితే వెయిట్ చేసి ఇంకా దేవుడికి నమస్కారం చేసుకొని వచ్చాము. ఇంకా వెళ్ళిన దగ్గరల్లా ప్రసాదం అయితే పెట్టారు. ఇలా అన్ని వినాయకుడిని చూసుకొని ఇంటికి వచ్చేసరికి వన్ అవర్ పైన పట్టేసింది మాకైతే. చూడండి, ఈ వినాయకుడి దగ్గర అయితే ఇలా తీన్మార్ అది పెట్టారు. ఇక్కడ అందరూ, ఇక్కడ చిన్న విగ్రహమే అయినా ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పిల్లలు అందరూ కూడా ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మేము అక్కడే చాలాసేపు అయితే ఉండిపోయాము. ఇంకా డాన్స్లు అవి వేస్తున్నారు. ఇంకా పిల్లలు చా కాసేపు ఉందామమ్మ అని చెప్పారు. సో అందుకని ఇంకా అక్కడే చాలాసేపు వెయిట్ చేసాము ఆ విగ్రహం దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఈ విగ్రహం చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ మా ఇంటి పక్కనే పద్మశాలి వీధి ఉంటుంది. వాళ్ళందరూ కలిపి ఈ విగ్రహం పెట్టుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విగ్రహం కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా వెళ్ళాము చూద్దామని. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ ఉంటుంది. పక్కనే చూడండి స్తూపం రామాలయం అనమాట. ఇలా స్తూపం పెట్టి ఇక్కడ సీతారామ లక్ష్మణ విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారు. ఈ స్తూపం రామాలయం నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఈ విగ్రహదాత షేక్ మీరావల్లి అంట. అంటే నాకు ఆ నేమ్ చూడంగానే ముస్లిమ్స్లా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఈ వినాయకుడి విగ్రహాలన్నీ ఆ రోజైతే పిల్లలకి చూపించాను. చూపించి ఇంటికి తీసుకొచ్చాను. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you thank you అమ్మ, చాలా thank you అమ్మ అని చెప్పారు నాకైతే. ఇంకా మేము చూసే విగ్రహాల్లో ఇదే లాస్ట్ విగ్రహం అనమాట.
ఇక్కడికి వెళ్తే బాగా వస్తుంది.
ఇక్కడ లైటింగ్ చాలా బాగా పెట్టారు. లైటింగ్ మారుతున్న కొద్దీ దేవుడు కూడా వేరే వేరే కలర్స్లో చేంజ్ అయిపోతూ ఉన్నాడు అనమాట. చా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు.